హుల్దా ఒక ప్రవక్తిని. హుల్దా తన ప్రజల నిమిత్తము ప్రభువు వాడుకున్నాడు. రెండవ దినవృత్తాంతములు 34:22. హుల్దా షల్లూము భార్య, యెరూషలేము కాపరస్తురాలు. హుల్డా అనగా ముంగీస అర్థము. ఆమె ప్రవక్తినిగా ఖ్యాతినొందెను. షల్లూము యాజకుల వస్త్రములు ఉండే శాలకు అధికారి. వస్త్రములను శుభ్రపరిచి యాజకుల కొరకు సిద్ధపరిచే ఆమె కూడా. పాత నిబంధనలో యాజకులు మాత్రమే బలులు అర్పించేవారు. వారి వస్త్రం మీద రక్తపు మరకలు పడి ఉండొచ్చు. కొన్ని సమయాల్లో వారి వస్త్రం చిరిగి ఉంటే కుట్టి ఇచ్చి ఉండొచ్చు. తప్పక హుల్డా తన భర్తకు సహాయకారిణిగా ఉండేది. పరిశుద్ధమైన యాజక ధర్మం చేయటానికి భార్యాభర్తలు ఎంతో గొప్ప పరిచర్య చేశారు. భర్తకు చేదోడు వాదోడుగా ఈ స్త్రీ ఉండును. భక్తి కలిగిన స్త్రీకి ఉండవలసిన గుణలక్షణాలన్నీ ఈమెకున్నవి. హుల్డా ముక్కుసూటి మనిషి, ప్రభు వర్తమానం ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వ్యక్తి. ఈ హుల్డా ప్రజలకు ఆశ్రయదుర్గంగా ఉండెను. ఈమె మొదటి లక్షణం ఇది. రెండవ లక్షణం ధైర్యవంతురాలు. రెండవ రాజులు 22:15-16లో ఇలా ఉంది. మిమ్మల్ని నా యొద్దకు పంపిన వారితో ఈ మాట తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, యూదారాజుల గ్రంథములు చదివించినటువంటి గ్రంథములో వ్రాయబడినదంతటినీ ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదికి దాని కాపురస్తుల మీదికి రప్పించును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయుచు తమ సకల కార్యం చేత నాకు కోపం పుట్టినారు కాక నా కోపం ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులుకొనుచున్నది. యెహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మల్ని పంపిన యూదారాజునికి ఈ మాట తెలియపరచుడి. ప్రవక్త అయిన హుల్డా ధైర్యముగా తన యొద్దకు వచ్చిన పెద్దలకు ఈ విధంగా జవాబు చెప్పింది. ఈమె దేవుని పక్షముగా మాట్లాడే స్త్రీ. రాజుకు కానీ అధికారులకు కానీ భయపడలేదు. కేవలం దేవుని కొరకే నిలబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగి బహుధైర్యము పుట్టించును. ఈమె దేవుడు రాజ్యం కొరకు వాడుకున్నాడు. హుల్డా భక్తిపరురాలు, సాహసవంతురాలు, నమ్మదగిన వ్యక్తి, ముక్కుసూటిగా మాట్లాడగలిగిన స్త్రీ, దేవుని వర్తమానం ఉన్నది ఉన్నట్లుగా చెప్పే ప్రవక్తిని, మానవులకును దేవునికి మధ్యవర్తి, గుణవంతురాలు. ఈమె ప్రవక్తినిగా బహుఖ్యాతి పొందింది. ప్రభువు కొరకు నిలబడిన స్త్రీ, ప్రజల మెప్పు పొందినటువంటి స్త్రీ, ప్రజలను ఆదరించే స్త్రీ. ఇది రెండో దినవృత్తాంతము 34వ అధ్యాయం 22లో హుల్దా షల్లూము భార్య, యెరూషలేము కాపరస్తురాలు. హుల్దా అనగా ముంగీస అని అర్థము. ఈమె గొప్ప ప్రవక్తినిగా ఉంది.